హాయ్ అండి, welcome to my YouTube channel. కొబ్బరి పాలు ఉప్మా చేస్తున్నాను. వేరుశనగ గుళ్ళండి వేయించుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ వేసాను. శనగపప్పు, మినపప్పు కొద్దిగా, ఎండుమిర్చి ఒకటి తింపేసానండి. టమాటా ఒక చిన్నది తీసుకుని ఒక చిన్న ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, పల్లీలు వేగినాయి కదండి, వేసుకుని కలుపుకుందామండి. ఉప్మా రవ్వ కూడా వేసి వేయించుకుందాం. రవ్వ వేగింది కదండి, కొబ్బరి పాలు మిక్సీ పట్టి కొబ్బరి పాలు తీసుకున్నానండి, అవి కూడా వేసి కలుపుకుందాం. 2 కప్పులు తీసుకున్నానండి కొబ్బరి పాలు. ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. 2 కప్పులు పాలు సరిపోతుంది. తిక్కింది కదండి, కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే కొబ్బరి పాలు రవ్వ ఉప్మా అయిపోయింది. నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching.